తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి బే ఏరియాకి విజిట్ చేశారు. అంటే అందరికి ప్రతి ఒక్కరికి తెలుసు పెట్టుబడుల గురించి. సో మనతో పాటు సందీప్ గారు ఉన్నారు. సందీప్ గారు చెప్పండి, మీరు సీఎం రేవంత్ రెడ్డి గారు అంటే ఆ, పెట్టుబడుల గురించి వచ్చారు కదా, అంటే ఇప్పుడు మనకి ఆ, ప్రతి దగ్గరికి పోయి అటెండ్ అవుతున్న సీఈఓలతోటి మాట్లాడుతున్నారు. మీరు ఆ, ఎవరితోటి ఆ, భేటీ అయ్యి వచ్చారు, ఎవరితోటి మాట్లాడారు, దాని గురించి చెప్పండి.
సో ముఖ్యంగా World Telugu Information Technology Council నార్మల్గా ఏమవుతుందంటే మీరు ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నట్టయితే ప్రతి ముగ్గురు ఇంటర్నేషనల్ టెక్నోక్రాట్స్లో ఒకరు ఇండియన్ టెక్నోక్రాట్ ఉంటాడు. అట్లనే ముగ్గురు ఇండియన్ టెక్నోక్రాట్స్లో ఒకరు తెలుగువారు టెక్నోక్రాట్స్ ఉంటారు. అంటే టెక్నాలజీ సెక్టర్లో తెలుగువారు ప్లే చేసే రోల్ చాలా ప్రామినెంట్ రోల్ మనం కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ పర్యటనను మనం చూసుకున్నట్టయితే ముఖ్యంగా World Telugu Information Technology Council tier two tier three సిటీస్లో ఇన్వెస్ట్మెంట్స్ గురించి మేజర్గా చాలామంది కంపెనీస్తో మాట్లాడడం జరిగింది. సో ఫిఫ్టీ ప్లస్ కంపెనీస్ సుముఖత వ్యక్తం చేసినారు. అంటే టియర్ టూ టియర్ త్రీ సిటీస్లో ముఖ్యంగా వరంగల్లో కావచ్చు, మహబూబ్ నగర్లో కావచ్చు. ఇప్పుడు IT towers అన్నవి మనము లాస్ట్ చూసుకున్నప్పుడు ప్రతి ఉమ్మడి జిల్లాలు ఏవైతే ఉండేనో ప్రతి డిస్టిక్లో కూడా మనకు IT towers ఉన్నాయి. సో IT టవర్స్లో పెట్టుబడులు పెట్టేదానికి చాలామంది కూడా ముందుకొచ్చినారు. గత you know three days నుంచి కంటిన్యూస్గా కూడా అంటే tier two tier three cities ఇన్వెస్ట్మెంట్స్కి ఎంతోమంది కూడా ముందుకు రావడానికి ఇన్వెస్ట్మెంట్స్ చేయడానికి సైనప్స్ కూడా చేసినారు. అండ్ ఇండస్ట్రీస్ మినిస్టర్ శ్రీధర్ బాబు గారికి, నెక్స్ట్ సీఎం గారికి, రేవంత్ రెడ్డి గారికి, నెక్స్ట్ జయేష్ రంజన్ గారికి ముఖ్యంగా వాళ్ళ వాళ్ళ ప్రపోజల్స్ అన్నీ కూడా టీ కన్సల్ట్ అనేటువంటి ఇనిషియేటివ్ ద్వారా డబ్ల్యూటీఐటీసీ సబ్మిట్ చేయడం జరిగింది. పెద్ద ఎత్తున ఇన్వెస్ట్మెంట్స్ని మేము కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ బే ఏరియా నుండి ఎక్కడైతే సిలికాన్ వ్యాలీ అంటే మొత్తం ప్రపంచంలోనే అతిపెద్ద IT industry ఎక్కడైతే ఉంటుందో అక్కడి నుండి టియర్ టూ టియర్ త్రీ సిటీస్కి రావడం అన్నది చాలా ముఖ్యమైన అంశం. ఎందుకంటే మనము తెలంగాణని చూసుకుంటే ముఖ్యంగా హైదరాబాద్ సెంట్రిక్గా అభివృద్ధి అంతా జరిగింది. దాంతోపాటు వెస్ట్ జోన్ సెంట్రిక్గానే అభివృద్ధి చెందింది. అంటే మీరు చూస్తే మాదాపూర్ కావచ్చు, కొండాపూర్ కావచ్చు, ఇక్కడే మీకు IT companies కనిపిస్తూ ఉంటాయి. సో డీసెంట్రలైజ్డ్ కావాల్సిన అవసరం ఉంది. కర్ణాటకలో చూసుకుంటే బెంగళూరు, మైసూర్, బెంగళూరు ముఖ్యంగా నార్త్ బెంగళూరు చూసుకున్నా లేకపోతే అన్ని పార్ట్స్ కూడా డెవలప్ అయి ఉన్నాయి. కాకపోతే మనకు ఉండేటువంటి ఒక డిసడ్వాంటేజ్ ఏంటిదంటే మనకి వెస్ట్ జోన్ సెంట్రికే డెవలప్మెంట్ అయింది. సో మిగతా జోన్స్ కూడా డెవలప్ కావాల్సిన అవసరం ఉంది. Tier two tier three cities కూడా డెవలప్ అయినప్పుడు డెఫినెట్గా కూడా కంప్లీట్ అభివృద్ధి అన్నది తెలంగాణ చూస్తుందని చెప్పి అనుకోవచ్చు.